Welcome to startvtelugu. రసాయనాలతో కల్తీ నెయ్యితో 20 కోట్ల లడ్డూలు తయారు. 1.61 కోట్ల కేజీ నెయ్యిలో 60 లక్షల కేజీ కల్తీ. 235 కోట్ల నిధులు దుర్వినియోగం జరిగిందని నిరూపణ సిట్ టీం ద్వారా వెల్లడించగా, రాష్ట్రమంతటా దేవాలయాల సంప్రోక్షణ కార్యక్రమంలో భాగంగా స్థానిక శ్రీ విశ్వదుర్గేశ్వరి అమ్మవారి ఆలయంలో సంప్రోక్షణ కార్యక్రమం టీడీపీ స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గొర్రెల శ్రీధర్ ఆధ్వర్యంలో గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రైతు అధ్యక్షులు పాతురి రాంప్రసాద్ చౌదరి, పట్టణ తెలుగు యువత ప్రెసిడెంట్ ఎరుబండి సతీష్, ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గొర్రెల శ్రీధర్ మాట్లాడుతూ రసాయనాలతో తయారు చేసిన కల్తీ నెయ్యితో 20 కోట్ల లడ్డూలు తయారు, 1.61 కోట్ల కేజీ నెయ్యిలో 60 లక్షల కల్తీ, 235 కోట్ల నిధులు దుర్వినియోగం చేశారని అన్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ.
మరి ఏదైతే కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి స్వామివారి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని మన ఆంధ్రులందరూ కూడా స్వీకరించే లడ్డూ ప్రసాదంలో కల్తీ కలుస్తుందని చెప్పి మరి ఆ రోజునే కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి సిట్టు ద్వారా కంప్లైంట్కి వెళ్ళినప్పుడు ఇదే వైసీపీ నాయకులు మరి ఏమీ కల్తీ లేదని చెప్పేసి ఒక అధికార మదంతో ఆ రోజు మరి ప్రయత్నం ఏదైతే మరి ప్రాచుర్యం మొదలెట్టారు. కానీ దాన్ని ఈరోజు ఏదైతే మరి సిట్టు నివేదిక ఖచ్చితంగా లడ్డూ ప్రసాదంలో కల్తీ కలిసింది, అది వాడింది కల్తీ నెయ్యే, రసాయనాలతో తయారు చేసిన నెయ్యి వాడారు. కనీసం అందులో పాలు పదార్థాల ద్వారా తీసిన నెయ్యి ఏది లేకుండా ఓన్లీ రసాయనాలతోటి ఏదైతే మరి ఆ యొక్క నెయ్యి కాంట్రాక్ట్ ఇచ్చిన కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ కూడా ఎంతో విలువలు లేని కంపెనీకి ఏళ్ళు కోట్లాది రూపాయలు నెయ్యిని కాంట్రాక్ట్ని ఇవ్వడం, తద్వారా ఆ అకౌంట్ల నుంచి వేరే వేరే అకౌంట్లు ఏ అకౌంట్లకు వెళ్ళి అవన్నీ కూడా ఈరోజు బట్టబయలు అవుతూ ఉన్నాయి. ఈరోజు మేము ఒకటే ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ఎవరైతే మరి విస్మరిస్తారో, ఎవరైతే మరి పాప పనులు చేస్తారో ఖచ్చితంగా స్వామి నిజ నిరూపణలు తెలుస్తాయి. అటువంటి కల్తీ నెయ్యి చేయడం వల్ల ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కుప్పకూలిపోయి కేవలం 11 సీట్లకే పరిమితం అయ్యి ఆ స్వామివారి యొక్క లడ్డూ ప్రసాదాన్ని విచ్చలవిడితనంగా కల్తీ చేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించిన తీరు కానీ వారి వెనకాతలున్న నాయకులు తీరు కానీ మనందరం చూసాం. కాబట్టి ఈరోజు క్లియర్గా నెయ్యిలో కల్తీ జరిగింది, ఖచ్చితంగా లడ్డూ ప్రసాదం కల్తీ జరిగిందని చెప్పి ఈరోజు సిట్టు నివేదిక ద్వారా మరి ఇచ్చినప్పుడు ఈ వైసీపీ నాయకులను ఒకటి అడుగుతా ఉన్నాం. ఈరోజు సిట్టు ద్వారా మరి ఏదైతే మరి తీర్పునిచ్చిందో ఆ యొక్క కల్తీ కలిసి రసాయనాలతోటే మాత్రం నెయ్యి తయారు చేశారని చెప్పేసి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఇంకా ఎప్పుడూ కూడా ఆయన యొక్క నిజ స్వరూపం చూస్తూ ఉన్నారు.